దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ వందనాలు. మరి ఈ సమయంలో ప్రభు మాట మనం ఒక మాట చదువుకున్నాము. కీర్తనలు పంతొమ్మిది పదిలో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనది దేవుని వాక్యము. ఇప్పుడు చూడండి, నా చుట్టూ ఉన్న కొన్ని బాక్సులు మీరు చూస్తున్నారు. అందులో తేనెను స్వీకరించడానికి ఈగ, అది చాలా చిన్న జీవి కానీ చాలా కష్టపడిద్ది. దాని కాళ్ళు చాలా చిన్నవి. అది స్వీకరించడానికి రోజంతా ఎంతో శ్రమ పడిద్ది. నలభై రోజులు అవుతేనే గాని అది తేనెను స్వీకరించదు. అంటే దాని యొక్క మధురమైన తేనెనివ్వడానికి అది చిన్న జీవైనా చాలా కష్టపడిద్ది. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు అయిన మధురమా మధురమైన మాటలు వినడానికి చాలాసార్లు నువ్వు నేను అశ్రద్ధతో ఉన్నామేమో. అలాంటి పరిస్థితులు మనం మన జీవితంలో రాకుండా ఉండాలి అంటే శ్రద్ధ కలిగి దేవుని మాటలు మనం వినాలండి. అవి ఎంత మధురమి అని అని అంటే కొన్నిసార్లు కష్ట నష్టాలు మనకు ఎదురైనప్పుడు దేవుని మాట తెలియని శక్తితోనూ తెలియని ధైర్యంతోనూ మనల్ని నడిపిస్తూ ఉంటాయి. ఎందుకో చెప్పనా? అది తేనె కంటేను అన్ని రుచికరమైన పదార్థాల కంటే అది చాలా రుచికరమైన ఒక మధురమైన మాట కాబట్టి ఆ మాటను బట్టి ప్రభు మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు. కాకపోతే ఆ మాటను వినడానికి నువ్వు శ్రద్ధాశక్తులతో చూపిస్తే తేనె కన్నా ఒక్కసారి తింటే మనకి వ్యక్తమైపోద్దేమో గాని ప్రభు మాటలు నువ్వు వినే కొందుగా నీ జీవితాన్ని మార్చడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈరోజు ఆ మాటలు ఈ మాటలు వినడానికి ఎంతో అవకాశాన్ని ఇస్తావు గాని ప్రభు మాటలు వినడానికి కొంత అవకాశాన్ని నువ్వు ప్రభుకి ఇచ్చినట్లయితే జుంటె తేనె దారల కన్నా నీ జీవితము మధురంగా దేవుడు మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు, వందనాలు. ఈ సమయంలో మీరు మాట్లాడిన ఈ మధురమైన మాటను బట్టి నీకు వందనాలు. ఈ మాటను బట్టి తండ్రి అనేక పర్యారాలు తండ్రి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, ఇదిగో మా జీవితం నీ చేతుల్లో పెట్టడానికి, అది మధురంగా మలచబడడానికి అట్టి కృపనిచ్చి నడిపించమని క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.